నంద్యాల జిల్లా నందికొట్కూరు పట్టణంలోని రాజావీధి శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆదివారం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నిమజ్జనం అంగరంగ వైభవంగా చేపట్టారు. ఈ సందర్భంగా కమిటీ అధ్యక్షులు భాస్కర స్వామి మాట్లాడారు.
వెళ్ళి అన్ని చేసుకుంటే స్వామి వారిని తీసుకెళ్ళడానికి రెడీ అయినట్టు మన సిద్ధాంతం. కనుక అందరూ కూడా మల్లికార్జున స్వామి వారికి రుద్రంతో హోమం చేశారు గణపతి కోరతిరెడ్డి గారు. జీవితాంతం అన్నదానం చేస్తూనే ఉండాలి, నువ్వు నీ పిల్లలు వండుతూనే ఉండాలి. జై గురుదేవా, జై జై వాసవి మాతకి, జై గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి.
సిద్ధిరస్తు మాం రక్షంతు మమ సహ కుటుంబానాం రక్షంతు. ఓం ఓం వృద్ధికామః శ్రువేనాజ్యమాదాయ. ఓం విజ్ఞాతం చ స్వాహ, ఓం విజ్ఞానం చ స్వాహ, ఓం మనశ్చ స్వాహ, ఓం శక్వరే చ స్వాహ, ఓం దర్శ చ స్వాహ, ఓం పూర్ణమా చ స్వాహ, ఓం బృహచ్చ భయంత్రీలు. ఓం ప్రజాపతయే అగ్నయే భూతానామ జ్యేష్ఠానామదే స్వాహ. యమాయ ప్రతి ఆ దేవుడి దగ్గర పుట్టి పూజ చేసుకున్నాడు. ఓం యమాయ ప్రతి
వెళ్ళి అన్ని చేసుకుంటే స్వామి వారిని తీసుకెళ్ళడానికి రెడీ అయినట్టు మన సిద్ధాంతం. కనుక అందరూ కూడా మల్లికార్జున స్వామి వారికి రుద్రంతో హోమం చేశారు గణపతి కోరతిరెడ్డి గారు. జీవితాంతం అన్నదానం చేస్తూనే ఉండాలి, నువ్వు నీ పిల్లలు వండుతూనే ఉండాలి. జై గురుదేవా, జై జై వాసవి మాతకి, జై గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి.
స్వాహ. ఏతే సహస్రమైతం మాషా మృత్యోర్మృత్యాంత వేదాన్యజ్ఞసమాయ యా సర్వాన్ వయామయే.
ఆయురారోగ్యమైశ్వర్యం దేమే మునిబంధవ స్వాహ. ఓం ఋగ్వేదాయ నమః స్వాహ. ఓం సామవేదాయ నమః స్వాహ. ఓం త్రయంబకరుద్రాయ నమః స్వాహ. ఓం అగ్నయే నమః స్వాహ. ఓం నిరుదయే నమః స్వాహ. ఓం వాయవే నమః స్వాహ. ఓం ఈశానాయ నమః స్వాహ. ఓం పృథివీధరాయ నమః స్వాహ. ఉపగ్రహ దేవతాయ నమః.
చేపెట్టండి అమ్మ, పలకండి. గృహదేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. మాం రక్షంతు మమ సహ కుటుంబానాం రక్షంతు. ఓం ఓం వృద్ధికామః శ్రువేనాజ్యమాదాయ. ఓం విజ్ఞాతం చ స్వాహ. ఓం విజ్ఞానం చ స్వాహ. ఓం మనశ్చ స్వాహ. ఓం శక్వరే చ స్వాహ. ఓం దర్శిచ్చ స్వాహ. ఓం పూర్ణమా చ స్వాహ. ఓం బృహచ్చ భయంత్రిలు. ఓం ప్రజాపతయే అగ్నయే భూతానామ జ్యేష్ఠానామదే స్వాహ. యమాయ పృథివీ ఆ దేవుడి దగ్గర పుట్టి పూజ చేసుకున్నాడు. ఓం యమాయ పృథివీ ఓం శూరసిద్ధాచార్యాయ స్వాహ. ఓం శ్రీం అమ్మ కట్టలేండి అమ్మ.
మగవాళ్ళు అందరూ పట్టుకోండి, ఆడవాళ్ళు అలా చేయి చేయి పట్టుకోండి. పూర్ణావతోత్తమాన్ సర్వమేవాప్నోతి.
ప్రతిష్టతే నమః స్వాహ.
పూర్ణాహుతి ముహూర్త ముహూర్తమస్తు. సుప్రద జై బోలో గణేష్ మహారాజ్ కి, వరసిద్ధి వినాయక స్వామి కి, వరసిద్ధి వినాయక స్వామి కి.